హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది కాంచీపురం శారీస్ అండి. మీ అందరికీ తెలుసు, వీటిలో కలర్స్ చార్ట్ కూడా ఇంతకుముందు మనం చూసాం. కానీ ప్రతిసారి కూడా వచ్చినప్పుడల్లా సింగిల్ సింగిల్ కలర్సే వచ్చాయి. కానీ 2 కలర్స్ 3 కలర్స్ ఒకేసారి వస్తే ఒకే వీడియో చేసేదాన్ని. కానీ అట్లా కాకుండా ఇది సింగిల్ సింగిల్ శారీస్ అయితే వచ్చాయి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇంత స్టాక్ అయితే రెడీగా ఉంది. ఈ ఎల్లో కలర్ కాంబినేషన్ శారీకి చక్కగా గ్రీన్ కలర్ బోర్డర్తో వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ ఒకసారి చెప్తాను సిస్టర్, మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది. శారీస్ అన్నీ కూడా ఏదైతే మీకు ఎక్కువ శారీస్ ఉన్నాయనుకోండి, అవైతే నంబర్స్ ఇస్తాము. నంబర్ లేకుండా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే పెట్టండి. ఆ పెట్టిన తర్వాత స్క్రీన్ షాట్ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మీ సైడ్ నుంచి మళ్ళీ ఇంకొక డౌట్ మా వాళ్ళకి రాకుండా ఒక క్లారిటీ ఇచ్చేసేయండి. అది ఉంటే కనుక వెంటనే మీరు పే చేస్తామని క్లారిటీ ఇచ్చారు కాబట్టి మీకు స్కానర్ పెట్టి పే చేయమని చెప్తారు. 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే వాళ్ళు పెట్టిన తర్వాత స్కానర్ అంటే ఇంకెవరైనా అడుగుతూ ఉంటారు కదా, అందుకోసం అని అనమాట. పెట్టిన తర్వాత మీరు 5 మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే అది ఎవరికన్నా ఇచ్చేస్తాం. ఆ తర్వాత మీరు పే చేయాలి అనుకోండి, ఒకసారి ఉందా లేదా క్లారిటీ తీసుకుని పే చేయండి, ఓకేనా? స్టాక్ కూడా ఒకసారి చూసారు కదా, మీకు ఇంకొకటి మా బ్రదర్ని చూపిస్తాను. వినాయక చవితి వచ్చింది కదా అండి, చక్కగా అవుతుందా? ఆయన్ని చూడగానే మా కెమెరా కూడా బ్లర్ అవుతుంది. స్టాప్. ఒకరోజు వీడియోలో మేము పెట్టలేదండి ఆయన్ని. ఆ రోజంతా మేము కలర్స్ వేసి వినాయక చవితికి రెడీ చేయడానికి సరిపోయింది. నిన్న వినాయక చవితి అయిపోయింది కదా, చక్కగా రెడీ అయిపోయారు. గోల్డ్ కలర్ వాటితో మన పాత విగ్రహం ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇలా డెకరేట్ చేశాను. ఇక్కడ ఈయన్ని చూపించినాను కాదు, ఇలా డెకరేట్ చేశాను. ఎంత ముద్దుగా చక్కగా బుజ్జిగా ఉంటాడనమాట, నాకు చాలా ఇష్టము. మీకు తెలుసు, ఇప్పటి వరకు మన వీడియోస్ అన్నిటిల్లో ఆయన లేకుండా నేను వీడియో అసలు ఆల్మోస్ట్ చెయ్యనండి. అంటే ఈ లొకేషన్లో కంపల్సరీ ఏదో ఒక మూలైనా ఆయన్ని పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఈ శారీ చూపిస్తాను. ఆ 2 సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డరే వస్తుంది సిస్టర్, రెండు వైపులా కూడా సేమ్ ఉంటుంది. అలాగే మధ్యలో అంతా కూడా మ్యాంగో ఎల్లో కలర్ లాగా ఉంది, కానీ మొత్తం అండి ఎలా అయితే ఉంటుంది సెల్ఫ్ డిజైన్ అన్నమాట. మీకు కనిపించదు కానీ దగ్గరగా వచ్చి చూస్తే కనిపిస్తుంది. ఇది నార్మల్ వాషే చేసుకోవచ్చు, కాకపోతే ఇది ఒకసారి వాటర్లో డిప్ చేసిన తర్వాత మనకి మెత్తగా అయిపోతుంది క్లాత్. మీరు దాన్ని మళ్ళీ కొంచెం లిటిల్ బిట్ గంజి పెట్టుకుని కనుక నీట్గా ఆరేసుకుని కట్టుకుంటే కనుక మళ్ళీ కొత్త లుక్ వచ్చేస్తుంది. ఇది ఎట్లా అంటే లైక్ కాటన్ అండ్ జరీ ఏమంటారు టిష్యూ ఉంటుంది. అలా అని స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటారేమో, స్టిఫ్నెస్ అస్సలు ఉండదు. వాటర్లో డిప్ చేసినప్పుడు మీకు మెత్తగా అవుతుంది అన్నప్పుడు ఇంత ఫుల్ టిష్యూ ఉన్నా కానీ మామూలుగా టిష్యూ ఉంటే కనుక అది స్టిఫ్గా ఇలా నిలబడి ఉంటుంది. టిష్యూ శారీస్ మీ అందరికీ తెలుసు, ఇది అలా ఉండదు. కాటన్ మిక్స్లో టిష్యూ ఉంటుంది. దీనికి పళ్ళు ఇది ఇలా వచ్చింది పళ్ళు, ఓకేనా? బ్లౌజ్ మాత్రం సేమ్ యాజ్ it is బ్లౌజే వస్తుంది. ఇంకొక కలర్ కూడా ఉంది సిస్టర్, ఇది లాంగ్ బ్యాక్ చూశారు. ఇది ఇప్పుడు వచ్చిన స్టాక్ అని నేను చెప్పను, కానీ ఇది ఏదైతే మనం 10 డేస్ బ్యాక్ పెట్టాం, ఇది దాంట్లో ఒక 5 శారీస్ 6 శారీస్ ఉన్నాయంట, అందుకనే జస్ట్ ఒకసారి చూపిస్తున్నా. ఇట్లా లైట్ కనకాంబరం కలర్ శారీ, పళ్ళు, బ్లౌజ్. యాక్చువల్గా మొన్న నేను లైవ్ పెడతానని చెప్పాను డైలీ వేర్ శారీస్లో, కానీ లైవ్ కుదరలేదు. నెక్స్ట్ డే మళ్ళీ వినాయక చవితి అయిపోయింది. వినాయక చవితికి ఎట్లాగో మా పిల్లలు రిప్లై ఇవ్వరు, ఆ లైవ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో లైవ్ స్కిప్ చేసేసాను అనమాట. కాబట్టి ఈరోజు పెట్టొచ్చు అనుకుంటున్నాను, చూద్దాం అది ఎంతవరకు అవుతుందో. అలాగే డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మనం వీడియోస్ జార్జెట్కి సంబంధించి పెడుతున్నాం కదా, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. అవి మాత్రమే కాదు, మన ఇన్స్టాగ్రామ్లో కూడా చక్కగా మీరు ఫాలో అయ్యారనుకోండి, ఇక్కడ కన్నా ముందే ఇన్స్టాగ్రామ్లో మీకు అప్డేట్ వచ్చేస్తుంది. ఓకే, లవ్ you all. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మన దగ్గర శారీస్ కానీ Jewellery కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. Love you all, thank you.